Prashanth Neel దర్శకత్వంలో వస్తున్న ప్రభాస్ నటించిన salaar సినిమా రేపు విడుదల కాబోతుంది. ఇందుకు సంబంధించి నల్గొండ జిల్లా కేంద్రంలోని నటరాజ్ థియేటర్లో మనం ఉన్నాం. ఇప్పటికీ అభిమానులు పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా టికెట్స్ కొనుగోళ్లు, అదే ఆన్లైన్లో బుకింగ్స్ చేసుకోవడం, ఇప్పటికే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 18 కోట్ల రూపాయల కలెక్షన్ చేసింది ఈ సినిమాకు సంబంధించి. అంటే గతంలో బాహుబలి సినిమాకు ఇప్పుడున్న salaar సినిమాకు కంపేర్ చేసుకుంటే ఏ విధంగా ఉండబోతుంది? ఫ్యాన్స్ అసోసియేషన్ మనతో ఉన్నారు, ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఈ సినిమాకు సంబంధించిన విశేషాలు, వివరాలు. అన్న చెప్పండి, ఎట్లా ఉండబోతుంది ప్రభాస్ నటించిన సినిమా?
ఈ సినిమాకి మనం నిజంగా డైనోసార్ అని ఎందుకు క్యాప్షన్ తీసుకొచ్చారో తెలియదు, కానీ నిజంగా ఒక అడవిలో డైనోసార్ తిరిగితే ఎట్లుంటుందో సినిమా థియేటర్లో జనాలకి టికెట్ల కోసం ఆ విధంగా జరుగుతుందండి. టికెట్లు అనేది అసలు ఎక్కడ కూడా ఒక్క టికెట్ లేదు. ఇంకా థియేటర్స్ సరిపోవట్లేదు మాకు. 6 షోలు ఇచ్చినా కూడా, 4 షోలు నడిచేది, 6 షోలు ఇచ్చినా కూడా కనీసం మాకు టికెట్లు సరిపోవట్లేదు.
అంటే
డైనోసార్ వేట నిజంగానే మొదలైంది.
నల్గొండలో ఎన్ని థియేటర్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ నడుస్తుంది ఇది?
నల్గొండలో 4 థియేటర్లు ఉన్నాయి. 4 థియేటర్లో కూడా 6 షోస్ నడుస్తున్నాయి. అన్నీ హౌస్ఫుల్ అయిపోయినాయి ఆల్రెడీ. ఇంకా మాకు టికెట్స్ కావాలని ఇంకేమైనా ప్రయత్నాలు చేస్తున్నాం మేము, ఇంకా ప్రయత్నాలు చేస్తున్నాం.
ఇంకా ప్రయత్నాలు. అంటే ఒకసారి మనం మాట్లాడదాం, బాహుబలి సినిమాకు దీనికి అంటే కంపేర్ చేయొచ్చా? ఒకవేళ దానికి దీనికి ఏం వేరియేషన్ ఉండబోతుంది?
బాహుబలి సినిమా వేరు, salaar సినిమా వేరు. బాహుబలి సినిమా అనేది ఒక కుటుంబానికి సంబంధించింది. ఇది ఇద్దరు వ్యక్తులు ఫ్రెండ్షిప్ మధ్య జరుగుతున్న సినిమా. ఇది ఫ్రెండ్షిప్లో ఒక సినిమా, ఏ సినిమా వచ్చినా అతి బిగ్గెస్ట్ అని సంవత్సరాలు సంవత్సరాలు నడిచిన ఈ salaar కూడా అదే పొజిషన్లో సోలే సినిమా ఏ విధంగా అయితే నడిచిందో ఆ రేంజ్లో salaar సినిమా నడుస్తుంది.
శృతి హాసన్ ఉంది, అంటే శృతి హాసన్ నటన ఏ విధంగా ఉండబోతుంది, దాని మీద మీరు అంటే హీరోయిన్ యాక్టింగ్ మీద మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
హీరోయిన్ యాక్టింగ్ అంటే ప్రభాస్ ఉన్నాక, డైనోసార్ ఉన్నాక పక్కన ఎవరైతే కనిపించారో అందరూ హీరోయిన్స్ ఎవరున్నా సరే ప్రభాసే మెయిన్గా కనిపిస్తాడు అక్కడ. అందరూ కీ రోల్ పోషించవచ్చు. సిచ్యువేషన్లో చూస్తుంటే కీ రోల్లో ఉంటుందని మా ఉద్దేశం.
భయ్యా చెప్పండి, ఎట్లా ఉండబోతుంది సినిమా?
ఎక్సలెంట్ ఉంటుంది అన్న మూవీ మాత్రం. ప్రభాస్ కట్అవుట్ ముందు ఇక వేరే హీరోలు మాత్రం దెబ్బ పడిపోతుంది.
రేపు మొత్తం బద్దలవ్వాల్సిందేనా మొత్తం?
బద్దలు బాషింగాలే ఇక, అంతే ఇక.
భయ్యా చెప్పండి, మీరు ఏంటి ఫ్యాన్సా? ఎట్లా ఉండబోతుంది సినిమా?
మర్చిపోవాలి ఇక మేము పాత సినిమాలు, పాత రికార్డులు మొత్తం కొత్త కొత్త క్రియేట్ చేస్తుంది మళ్ళీ చాలా చరిత్ర తిరిగి రాస్తుంది.
మొత్తం చరిత్ర తిరగరాస్తుంది.
ఇక కేజీఎఫ్ ఇవన్నీ మర్చిపోవాలి ఇక. అంటే డైరెక్టర్ ప్రశాంత్ నీలేగా, దానికి మించి ఉంటుంది ఇక salaar.
అచ్చా భయ్యా, ఏంది ఇందులో ఎట్లా సాంగ్స్ ఎట్లా ఉండబోతున్నాయి, ఫైటింగ్స్ ఎట్లా ఉండబోతున్నాయి? మీరు ఇప్పటివరకు ఏమైనా టీజర్స్ ఏమైనా చూసి ఎట్లా దీని మీద?
అన్నీ చూసాం స్వామి. ఇప్పుడు బాహుబలి 2 రికార్డు ఇప్పటివరకు ఏ సినిమా బ్రేక్ చేయలేదు. మళ్ళీ ప్రభాస్ స్వామి బ్రేక్ చేస్తాడు. ఇక వరల్డ్ వైడ్ కలెక్షన్ అనేది మనం లెక్క పెట్టుకోవాలి, చూసుకోవాలి. ఫోన్ నెంబర్ అయితే ఎలా ఉందో ఆ విధంగా నెంబర్స్ లెక్క పెట్టుకోవాలి మనం.
రైట్. భయ్యా చెప్పండి, ఎట్లా ఉండబోతుంది సినిమా?
బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టాలంటే ప్రభాస్ అన్న తర్వాత ఎవరైనా సరే, అంతకుమించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. జై రెబల్ స్టార్.
సో మొత్తానికి చూస్తున్నాం నల్గొండలో ఉన్న 4 థియేటర్లలో ఇదే సినిమా 6 షోలు నడుస్తుంది. ఇందుకు సంబంధించి పూర్తిగా టికెట్లు అయిపోయినాయి. ఇంకా టికెట్లు అంటే ఇంకా షోస్ పెంచడమా లేదంటే ఇంకా టికెట్స్ పెంచే అవకాశం ఏదైనా ఉంటే బాగుంటుందని ఓవైపు అంటే బాక్స్ ఆఫీస్ బద్దలవుతుంది. రేపు ఒక కొత్త చరిత్ర ప్రభాస్ చరిత్ర మొత్తం తిరగరాస్తారని చెప్పి అభిమానులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇది రేపు రిలీజ్ కానున్న సినిమాకు ఇప్పటి నుంచే ఫ్లెక్సీలు కట్టడం, టికెట్లు బుక్ చేసుకోవడం, ఇతరత్ర అంటే ఫ్యాన్స్ చేసే పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. సో ఇది salaar సినిమాకు సంబంధించిన అప్డేట్స్. అండ్ సాయితో ప్రేమ్, sumantv Nalgonda.